హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను కర్టన్స్ వా కషన్ కర్టన్స్ వాష్ చేస్తున్నాను. నేను ఎలా కర్టన్స్ వాష్ చేస్తానో మీకు ఒకసారి చూపిస్తానండి, చూ చూసేయండి. కర్టన్స్ ఇవి స్టీల్వి ఉంటాయి కదా, ఇవి పోకుండా మీకు ఒక టిప్ చెప్తాను అనమాట. దాన్ని మీరు ఫాలో అవ్వండి. నేను ఫాలో నేను ఎప్పటి నుంచో ఫాలో అవుతున్నాను, అందుకే మీకు షేర్ చేయాలనిపించి నేను మీకు షేర్ చేస్తున్నాను. ఒకసారి చూసేయండి. ఇట్లా కర్టన్స్ మనం వాషింగ్ మిషన్లో వాష్ చేసుకునేటప్పుడు ఈ స్టీల్ అనేవి కంపల్సరీ పోతాయండి. అవి పోకుండా ఇట్లా ఒక దారం తీసుకుని, తాడు దీన్ని ఏమంటారో తెలియదు, ఒక థ్రెడ్ తీసుకుని ఈ థ్రెడ్కి ఇవి స్టీల్ అన్నీ అన్నీ కట్టేసేసి ఇలా నాటేయండి, ముళ్ళేయండి. ఆ ముళ్ళేస్తే గనక మీకు ఇవి స్టీల్ అనేవి ఓడవు. ఓకేనా? ఇగో లూజుగా వేయండి. లూజుగా వేసుకుంటే వాషింగ్ మిషన్లో వేసుకునే వాళ్ళకేనండి ఇది, మామూలుగా ఉతుక్కునే వాళ్ళకైతే ఏముండదు. ఇది ఒకసారి చూడండి, ఇట్లా లూజ్గా వేయండి. లూజ్గా వేసుకుంటే ఏంటంటే ఇక్కడ ఉన్న మురికి కూడా పోతుంది. ఈ పైన వీటి దగ్గర ఉంటుంది కదా, అది కూడా మురికి పోతుంది. అదే టైట్గా వేసామంటే ఆ టైట్గా ఉండి అవి తిరగవు. వాషింగ్ మిషన్లో వేసేటప్పుడు ఇట్లా థ్రెడ్ కట్టి ఇట్లా నాటు వేస్తే, అంటే ముడి, ఈ ముడి వేస్తే కనుక ఓడదు, ఓడవు. ఇవి స్టీల్వి కూడా పోవు. అర్థమవుతుందా ఫ్రెండ్స్? ఓకేనా? ఒకసారి చూడండి. మా కర్టన్స్ నేను ఎప్పుడు అట్లానే చేస్తానండి. Thank you friends. Subscribe.